హాయ్ చెప్పు. హాయ్. ఎవరు కొన్నారు వాచ్ చిన్న బ్యాటు?
తాత కొన్నాడా?
వావ్. అమ్మ నీకెవరు కొన్నారు ఎమిల్ డైసీ వాచ్ ఎవరు కొన్నారు? తాతయ్య? తాతయ్య కొన్నాడా? నా దగ్గర చూడు మిల్కీ, మిల్కీ ఏమ్మా నీ వాచ్ చేస్తావా?
నీకు వచ్చేవా బయటవా వచ్చి ఇదే ఇవా
వాచ్ చేస్తావా? ఎవకు ఎవరని చెప్పి. ఏది నీ బాల్ ఏది?
చెలికిచ్చా మిల్కి చెల్లి. ఎవరు కొన్నారమ్మా? తాతయ్య కొన్నాడా? తాతయ్య కొన్నాడా?
మీ డాడీ కొన్నాడా? మిల్కీ మీ డాడీ కొన్నాడా? మీ డాడీయా? మీ డాడీ అస్సాంలో ఇక్కడ కొన్నాడా? ఇది ఓవరాక్షన్ ఇది. డైసీ డైసీ ఏ కొట్టుకు, ఏ కొట్టుకు. చూడు ఎలా తంతుంది. అయిపోయి తీసుకో నీ వాచ్ తీసుకో మిల్కి, నీ వాచ్ తీసుకో. ఏది నీ వాచ్? ఇంకోటి ఏది? ఎక్కడుంది? తీసుకో. మామా మామా మామా
అమ్మ బాల్ బాల్ వెళ్ళు వెళ్ళు డైసీ డైసీ
ఏరు తేరా ఏటి మామయ్యను మామయ్యను మామ అనేస్తాడు.
బాల్ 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 పైకి తెచ్చి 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 డైసీ డైసీ మా బాల్ తే బాల్ తే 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 బాల్ తే.
నీ గ్రీన్ బాల్ ఏది?
<laughs>